రైట్, ఇక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు colonel PM Arjuna, retired army officer, ఇక అందే సత్యం గారు రాజకీయ విశ్లేషకులు, వెంకటేశ్వరరాజు గారు VHP నాయకులు. అందరికీ నమస్కారం అండి. వెంకటేశ్వరరాజు గారు, ముందుగా మీరు చెప్పండి, ఇండియాలో ముష్కర ముక్కలు అరచకలు చూస్తాం, మతం అడిగి మరి ప్రాణాలు తీశారు, ఐడి కార్డులు చెక్ చేసి మరి వారి ప్రాణాలు తీసిన పరిస్థితి, ఈ మతం అడిగి చంపడాన్ని దుశ్చర్యను ఏ విధంగా చూడాలి?
ముఖ్యంగా ఈ పహల్గామ్ అనేటువంటిది అమర్నాథ్ యాత్రకు బేస్ క్యాంప్.
ఓకే,
అమర్నాథ్ యాత్ర వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైనా సరే భక్తులు వేలాది మంది, లక్షలాది మంది భక్తులు ప్రతి సంవత్సరం వెళ్తూ ఉంటారు. అయితే అటువంటి ఏదైతే ఆ దారి ఉందో రెండు దారులు, ఒకటేమో బాల్తాల్ వైపు వెళ్తుంటారు, రెండోదేమో పహల్గామ్. పహల్గామ్, పిషుటాప్, శేష్నాగ్, పంచతరణి, పవిత్ర గుఫ. ఈ యొక్క దారి ఏదైతే ఉందో ఇది మామూలుగా దాదాపుగా 42 కిలోమీటర్లు అలా ఉంటుంది. అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అయితే ఇంకా కొద్ది రోజుల్లో ఇప్పుడు అమర్నాథ్ యాత్ర కూడా జరగబోతుంది, ఇక రాబోతూ ఉన్నది. అయితే విషయం ఏంటంటే నిజంగా ఎంత దారుణం అంటే ఇన్ని రోజులు 370 ఆర్టికల్ ఉంది, 370 ఆర్టికల్ తీసేసిన తర్వాత చాలా ఇప్పుడు లాల్ చౌక్కు వెళ్ళడానికి కూడా భయపడేటువంటి పరిస్థితులు ఉండేది ఇదివరకు.
ఎస్,
మన జెండా ఎగరేయడానికి పోవడానికి కూడా భయపడే పరిస్థితి ఉండే.
భయపడే పరిస్థితి ఉంది,
అటువంటిది ఇవాళ లాల్ చౌక్లో బ్రహ్మాండంగా భవ్యంగా మన అంటే మువ్వన్నెల జెండా ఎగురుతూ ఉంది.
ఎగురుతుంది.
అంతేకాకుండా అక్కడ ఉండేటువంటి ప్రతి కార్యక్రమాలు కూడా చాలా భవ్యంగా జరుగుతున్నటువంటి పరిస్థితి.
ఎస్
అయితే 2.5 కోట్లకు పైగా ఈ సంవత్సరం వెళుతారు. ఏది నిజంగా కాశ్మీర్ అంటే ప్యారడైజ్ ఆన్ the earth, అంటే భూతల స్వర్గం అంటారు దాన్ని.
yes,
ఇవాళ దాల్ లేకే అనుకోండి, తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ప్రకృతి ఏదైతే అందాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆస్వాదించడానికి అనేక మంది జంటలు వెళుతూ ఉంటాయి.
అందుకే ఇక పాకిస్తాన్ దాని మీద కనుబడింది.
కన్ను పడింది అంటే విషయం ఏంటంటే పాకిస్తాన్ కన్ను పడింది, కానీ అది యాక్చువల్గా మనది, అది మనది.
ఎస్
అంటే మనం అందరు తెలుసు, ఇప్పుడు ఇవాళ భారతదేశం అఖండ భారతం అని అంటాం మనం. ఇవాళ ఆఫ్ఘనిస్తాను, ఇవాళ పాకిస్తాను, ఇవాళ బంగ్లాదేశ్, ఇవాళ ఇవన్నీ కూడా మనయే కదా. ఒకప్పుడు మనయే.
ఎస్
టిబెట్ త్రివిష్టవం, ఆఫ్ఘనిస్తాన్ గాంధార దేశం. విషయం చెప్తున్నాను.
ఎస్
అంటే ఇవన్నీ కూడా మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో, ఇవి విడిపోయినటువంటి పరిస్థితుల్లో ఇదంతా దారుణమైనటువంటి విషయమే. అవి ఎవరు చేశారు, దాని పూర్వ చరిత్ర ఏంటో, దానికి మూలకారకులు ఎవరో అందరూ తెలుసు. అప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మూలకారకులు ఎవరో అనేటువంటిది, దానికి చేయూతనిచ్చేటువంటి వాళ్ళు ఎవరు అనేటువంటిది కూడా మనకు అందరికీ తెలుసు విషయం.
ఎస్
అయితే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఇప్పుడు పహల్గాంలో ఆ మొన్న జరిగినటువంటి అత్యంత దారుణమైనటువంటి విషయము, వాళ్ళు వచ్చినటువంటి వాళ్ళు మామూలుగా ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే మాపు మీద షూట్ చేసి వెళ్ళేవాళ్ళు విషయం.
ఓకే,
ఇప్పుడు పర్టికులర్గా ఏం చేసినారంటే వాళ్ళని అడిగి వాళ్ళ ఐడెంటిటీ కార్డులు చూసి మీరు ముస్లిమా మీరు హిందూనా నిర్ధారించుకున్న తర్వాతనే వాళ్ళని చంపడం అనేటువంటిది ఎటువంటి దారికి, దేనికి దారి తీసింది అనేటువంటిది మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది.
నిర్ధారించుకున్న తర్వాత
ఇవాళ అంటే వెంటనే నిజంగా కూడా ప్రభుత్వాన్ని నేను మెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఏముందంటే ఇవాళ ఆ సంఘటన జరిగినటువంటి కొద్ది కొద్దిసేపట్లోనే వెంటనే మన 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 భారతదేశంలో ఉండేటువంటి పాకిస్తాన్ రాయబారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఖాళీ చేయమని చెప్పడం, తర్వాత అడ్వైజరీస్ బోర్డును కూడా ఖాళీ చేయమని చెప్పడం, తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మన దగ్గరికి వచ్చేయమని చెప్పడం.
ఖాళీ చేయమని చెప్పారు. 24 గంటల టైం.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం ఏం చెప్తున్నామంటే ఇవాళ లష్కరే తోయిబా కమాండర్ను చంపడం.
ఎస్,
ఇవాళ చాలా బ్రహ్మాండమైనటువంటి విషయం ఏంటంటే లష్కరే తోయిబా ఒక కమాండర్ని ఇవాళ చంపేశారు బందీపూర్లో.
అవును.
అయితే అది ఒక మంచి ముఖ్యమైనటువంటి విషయం. ఇంకొక రెండో విషయం ఏంటంటే ఇప్పటికీ కూడా చాలా అప్రమత్తతతో ఉంటున్నారు మన వాళ్ళు కూడా. ఇప్పటికీ కూడా ఈ ఎల్ఓసి దగ్గర కానీ దాని దగ్గర కానీ మనందరం కూడా మన వాళ్ళందరూ కూడా వెళ్ళడం, దాని తర్వాత 24 గంటలు అక్కడ చూడడం అనేటువంటిది. ఇంకొక బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే బిఎస్ఎఫ్ ఒక జవాన్ను పట్టుకొని వెళ్ళారు అనేటువంటిది మనకి ఇప్పుడు తెలిసినటువంటి విషయం ఈ మధ్యలో.
ఎస్,
అంటే దాన్ని విడిపిస్తారు, అదంతా దౌత్యం జరుగుతూ ఉంది. కానీ నేను అనేది ఏంటంటే ఇటువంటి భయానకమైనటువంటి విషయం చాలా రోజుల తర్వాత జరిగినటువంటి విషయం, ఇవాళ ఎన్నో ఏళ్ల తర్వాత జరిగినటువంటి విషయం. ఇవాళ వాళ్ళ ఆర్మీ చీఫ్ గారు కూడా ద్వివేది గారు కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది, వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత పత్రికాముఖంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది, ఖబర్దార్ మీరు కనుక ఇంకేమన్నా ఇటువంటి విషయాలు ఇంకేమన్నా ఉన్నాయి అని అంటే చేస్తారు అని అంటే దానికి ఇక భరించేది లేదు. ఇప్పటికీ కూడా దీనికి మేము వదలము. ఇవాళ అమిత్ షా గారు వెళ్ళారు, రాజ్నాథ్ సింగ్ గారు, వీళ్ళందరూ కూడా మీటింగ్ జరిగింది, నన్ను సన్నద్ధం చేయడం జరిగింది.
ఆర్మీని సన్నద్ధం చేయడం జరిగింది.
కానీ ఒక విషయం ఏంటంటే బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే ఇవాళటికి కూడా అంటే ఇంకొకటి 28 మంది చనిపోవడం జరిగింది, ఇంకా చాలామంది ఇంజూరీస్ ఉన్నారు.
26 మంది చనిపోయారు.
తర్వాత ఇవాళ కూడా భారతదేశంలో ఉండేటువంటి ఈ సెక్యూర్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా కనువిప్పు కలగడం లేదా అనేటువంటిది ఒక ఆలోచన మనకు.
ఎస్
ఎందుకు అని అంటే ఇప్పటి వరకు చాలామంది ఇంకా కనీసం స్టేట్మెంట్ కూడా ఇచ్చినటువంటి పాపాన పోతులేరు. ఇవాళ బంగ్లాదేశ్లో అంటే వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు మనం అందరం చూస్తూ ఉన్నాం. దాని విషయంలో కానీ, కేరళలో జరుగుతున్నటువంటి విషయాలు కానీ, పిఎఫ్ఐ ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ విషయంలో కానీ, ఇప్పుడు జరిగినటువంటి విషయంలో కానీ, ఇప్పుడు అత్యంత భయానకమైనటువంటి విషయం జరిగింది కదా, దయనీయమైనటువంటి విషయం జరిగింది. అటువంటి సమయంలో కూడా మనం అందరం భారతీయులమంతా ఒకటే అనేటువంటి భావన ఇవాళ అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ఎక్కడ పోయిందండి? ఇవాళ హ్యూమన్ రైట్స్ కమిషన్ అని చెప్తున్నాం, వాళ్ళందరూ ఏం చేస్తున్నారు ఇవాళ? వాళ్ళ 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 యొక్క నోరు ఇవాళ. తర్వాత మొన్న ఏదో చిన్న సంఘటన జరిగినందుకు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున గొడవ చేసినటువంటి పరిస్థితులలో ఇవాళ వాళ్ళు నోరెత్తడం లేదే విషయం, ఎవరో ఒకరు తప్ప విషయం. అంటే నేను అనేది ఏంటంటే భారతదేశం మీద గౌరవం, భారతమాత యొక్క మనం ఉప్పు పప్పు తర్వాత గాలి పీల్చుకుంటున్నాం మనం,
ఎస్,
ఆ మాత ఒడిలో పడుకున్నాం మనం, వడిలో ఉన్నాం, వడిలో పెరుగుతున్నాం మనం. అటువంటి పరిస్థితులలో ఇవాళ జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అనేటువంటి భావన ఉన్నటువంటి మన అందరం కూడా ఇవాళ ఏకతాటిపైన నిలిచి వాటన్నిటిని కూడా మళ్ళా ఇంకా ముందు జరిగేటువంటి అంటే జరగవు కూడా, జరగనీయరు కూడా. ఇవాళ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా చాలా నిజంగా అంటే టిట్ ఫర్ టాట్. ఇదివరకు సర్జికల్ స్ట్రైక్ అట్లా జరిగింది మన అందరికీ తెలుసు. తర్వాత ఇప్పుడు కూడా వదిలిపెట్టేటువంటి పరిస్థితే లేదు. అత్యంత కఠినమైనటువంటి నిర్ణయాలు ఇప్పటికే సింధు జలాలు క్లోజ్ చేయడం జరిగింది. ఇవాళ కాకపోతే రేపైతే ఇంకో కొన్ని రోజులలో వాళ్ళకి దీని ఎఫెక్ట్ డెఫినెట్గా వాళ్ళకి తెలిసిపోతుంది, 100% తెలిసిపోతుంది. ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి ఏందండి? ఒక ఒక ఒక
మా పాకిస్తాన్కి సింధు జలాలు ఆపేస్తే మేము రక్తపు టేర్లు పారిస్తామంటున్నారు కదా పాకిస్తాన్ వాళ్ళు.
ఆపేస్తే థెఫ్ట్.
రక్తపు టేర్లు పారిస్తామంటున్నారు.
అయ్యో ఒక విషయం చెప్తానండి, ఏమంటారు కదా, ఆంజనేయుని ముందు కుప్పి గంతలు వేసినట్టు విషయం చెప్తున్నాను. వాళ్ళు ఎక్కడ, వాళ్ళ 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 ఐష్యత ఎక్కడ, వాళ్ళది ఏంటి, వాళ్ళ పరిస్థితి మనకు తెలియదా? ప్రపంచానికి తెలుసు, మనం కాదు, మనం తెలుసు. అదే ఏంటంటే
వాళ్ళ కుటిల బుద్ధి అయితే తేటతెల్లమైంది ప్రపంచవ్యాప్తంగా.
ఎస్ అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ. ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు మనకు థ్రెట్ ఇవ్వడం ఏంటండి? వాళ్ళు ఇప్పుడు ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ఇక్కడ జరిగినటువంటి విషయాలు మనం చెప్తాం. 370 ఆర్టికల్ కనుక తీసేస్తే రక్త టేర్లు పారుతాయని చెప్పారు. అనేక మంది లక్షలాది మంది చనిపోతారని చెప్తారు. ఏమైంది? త్రిపుల్ తలాక్ తీసేస్తే ఏమైంది? ఇవాళ భవ్యమైనటువంటి రామ మందిరం కడితే ఏమైంది? ఇవన్నీ మనం చూడడం లేదా?
ఎస్ ఎస్ కుప్పగంతలు.
ఏ కుప్పి గంతులకు ఎవరు మనం భయపడతాం అటువంటి వాటికి?
ఎస్
విషయం చెప్తున్నాను.
రైట్.
అంత బ్రహ్మాండంగా ఇవాళ భవ్యమైనటువంటి ఇదివరకు ఉన్నటువంటి పరిస్థితి కాదు ఇవాళ.
ఎస్
ఇవాళ మనకు ఉన్నటువంటి జీడిపి కానీ అంత దూరం ఎందుకండి? ఇవాళ మనకున్నటువంటి సైన్య పటిష్టమైనటువంటి సైన్యం మనకుంది ప్రపంచంలో. ఇప్పుడు ఐదవది ఇది భారతదేశం, మనం ఐదవది ఇవాళ విషయం చెప్తున్నాను. అటువంటి పటిష్టమైనటువంటి భవ్యమైనటువంటి పరిస్థితిలో మనం ఉంటే వాడెవడో మనకి ఇచ్చినటువంటి థ్రెట్స్కు మనం భయపడడం ఏంటండి? ఒక నిమిషం సరిపోదు, ఒక నిమిషం.
అవును.
ఎవడో ఇక్కడ బెదిరిస్తున్నాడు, ఏదో 15 నిమిషాలు నేను చేస్తాదని కాదు. ఇక్కడ మనం తలుచుకుంటే, ఒకవేళ హిందువులే తలుచుకుంటే, హిందుస్థాన్ తలుచుకుంటే ఒక నిమిషం పట్టదండి, ఒక నిమిషం.
రైట్ రైట్. మళ్ళీ మీకు.